హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల దగ్గరికి అయితే వచ్చినాను. ఇంక ఈడ అయితే గుడి ఉందనమాట. ఇంకా టమోటాలు అయితే ఇప్పుడు రేట్లు అయితే ఎక్కువ అయిపోతున్నాయి. ఇప్పుడు ఏడు వందల యాభై ఎనిమిది వందలు అనమాట బాక్స్ అయితే. మీరైతే చూస్తూ ఉంటారు, యూట్యూబ్లో రేట్లు కూడా పెడతా అంటారు అనమాట, చూస్తూ ఉంటారు కదా. ఇంకా మనవైతే ఇంకా పూత అయితే వచ్చింది లైట్గా. పేపర్లో నాటినాం కాబట్టి బాగానే ఉంటాయని టమోటాలు. ఇప్పుడైతే మాకు కరెంట్లు సరిగ్గా లేవు, కొంచెం టమాటాలకైతే కొంచెం ఇబ్బందిగానే ఉందనమాట. ఇంకా టమోటాలు అయితే కొంచెం పూత వచ్చింది కాబట్టి ఇంకా మేమైతే గడ్డి ఎక్కువైంది, గడ్డి మందు కొడదాం అనుకున్నాము. కానీ కూలోళ్ళతో కూడా తొగిచ్చినాం అనమాట. కూలోళ్ళతో తొగిచ్చినా కూడా గడ్డి మందు కొడదాం అనుకున్నాము. కానీ గడ్డి మందు కొడితే గిన ఆ పూత కాతంతా మళ్ళీ రాలిపోతుందనే భయంతో మేమైతే కొట్టలేదనమాట. ఇంక ఇప్పుడు టమోటాలు అయితే రేట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం నిదానంగానే బాగా పెద్దగా ఇంకా కొడదామనేసి మళ్ళీ కొందరైతే మాగేకి టమోటాలు మాగేకి కూడా మందులు ఎడతారనమాట. మేమైతే అట్లా అదేం చేయము. ఇంక అట్లా టమోటాలు అయితే ఇంకా కూలోళ్ళు అయితే వెళ్ళిపోయినారనమాట. తొగే తొగేదైతే అయిపోయింది. ఇక్కడ మా తోటలో అయితే స్వామి ఉన్నాడనమాట. ఈడొచ్చి టెంకాయ కొట్టుకొని పూజ చేసుకొని ఈరోజు అయితే బెల్లం అన్నం చేసుకొని ఇంకా మనము తీర్థం ఉంటుంది అంత తోటలో అయితే చెల్లినామన్నమాట. చెల్లేసి ఇంక ఇంటికైతే పోతున్నాము. వేరే వాళ్ళు వస్తే బెల్లం అన్నం పెడదాం అనుకున్నాము, కానీ తోటలో ఎవరు వస్తారనేసి మేమైతే ఇంక కూర్చొని ఇక్కడే తిని ప్రశాంతంగా పోతున్నాం ఇంటికి. మా బెండ్ల.